ఒంగోలు 33వ డివిజన్ పరిధిలోని గాంధీనగర్ శివప్రసాద్ కాలనీ సచివాలయంలో అవ్వాతాతల పింఛన్దారులకు పింఛన్ ఇస్తామని రమ్మని చెప్పి 10 మందికి ఇచ్చి మిగతా వాళ్లకు డబ్బులు లేవు, తర్వాత రమ్మని చెప్పడంతో ఎండలో ఇబ్బంది పడుతున్న అవ్వాతాతలు కష్టాన్ని చూడలేక 33వ డివిజన్ తెలుగుదేశం పార్టీ డివిజన్ అధ్యక్షులు నల్లూరు రవి ఆధ్వర్యంలో అవ్వాతాతలకు ఈరోజు డబ్బులు ఇవ్వాలని సచివాలయ సిబ్బందిని నిలదీశారు. టీడీపీ నాయకులు పట్టుబట్టడంతో తిరిగి డబ్బులు తెప్పించి పింఛనుదారులైన అవ్వాతాతలకు అందజేశారు. అవ్వాతాతలు ఎండలో ఆకలితో అలమటిస్తుండగా వారికి తెలుగుదేశం పార్టీ నగర సెక్రటరీ గంగవరపు కృష్ణమోహన్ ఆర్థిక సహాయంతో మంచినీరు, భోజన వసతి కల్పించారు. ఈ సందర్భంగా పింఛన్దారులైన అవ్వాతాతలు తెలుగుదేశం పార్టీ నాయకులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమానికి టౌన్ ఉపాధ్యక్షులు మండే శ్రీమన్నారాయణ, గౌరవ అధ్యక్షులు పాటిబండ్ల వెంకటేశ్వర మాస్టారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఎద్దు శశికాంత్ భూషణ్ ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు. ఈ కార్యక్రమంలో తురిమెళ్ల సాంబశివరావు, బూత్ ఇన్ఛార్జీలు ఎర్రజల్ల ఎలమంద, అప్పలనేని ప్రవీణ్ కుమార్, యోనా అంకయ్య, లింగయ్య మాస్టరు, నరసింహారావు మాస్టరు, వేటగిరి చంద్రబాబు తదితరులు పాల్గొన్నారు.
ఏయ్, ఎన్నిసార్లు చెప్పారా మీకు? మంత్రి గారి ప్రోగ్రామ్ ఉంది ఇక్కడ.
పదా.
ఈ దరిద్రం అంతా చూసారంటే అంతే. ఇంకా
అవి ఎప్పుడు ఉండేలే నాన్న, హారతి టైం అవుతుంది పద. దా.
మా అన్న అభివృద్ధి చూపించుకోవాలి ఇయ్యాల. లేరు లేరు.
ఓయ్ ఏంటి ఉండనివ్వండి అయ్యా, ఏంటి మంత్రులు ముఖ్యమంత్రులు వస్తే రానివ్వండి, చూడనివ్వండి. ఈ దేశం పరిస్థితి వాళ్ళకు కూడా తెలియాలి కదా.
ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు. ఎవరన్నారో తెలియదు గాని ఆనాడు మానవ సేవే మాధవ సేవని ఓ మహనీయుడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు.
నాకు టైం లేదు, నేను వెళ్తున్న, ఆటోలో వచ్చాయి.
అయాల దొడిగిన అంగీలాగే రాదుర పిలగా నీతో అనుకోకుండా నువ్వు పోతే. ఆయాసమెందుకు ఐసా పైసా అంటూ ఓ హనుమంతో నువ్వు మార్చగలవ తలరాతే. నీ ఎదుటి వాడి కన్నీళ్లు తుడువగా చేయి రాదు నీకు. నీకెదురయ్యేటి అవరోధ సంద్రమును ఎవడు దాటిస్తాడు? నీ కళ్ళ ముందు జరిగేటి ఘోరమును ఆప తెగువలేదు. నీ వాళ్ళు కూడా స్థానములుంటే ఆడా ఎవడు రాడు. సూర్యుడు విసుగే లేకుండా వెలుగుతో సాయం చేస్తాడు. చంద్రుడు తిరిగే మడగడుగా చలువను రోజు పంచుతాడు. కనుకే వేల ఏళ్ళుగా వాళ్ళ స్థానము గగన తలము పైనే. సాయం అంటే దేవుడేరా తమ్ముడు, ఆ దేవుడే దిగి వచ్చిన ఎవ్వడు నమ్మడు. పిడికెడు కడుపుకు సాలద నీకు ఎందుకు ఆస్తులాశ, మూడో తరముల దాకా వరస. నువ్వు శ్రమించి గట్టిన నీ ఇంట్లోనే ఉంచరు గోడకు ఫోటో, గురుతుండదు నీ పేరేంటో. సాయం అంటే పైసలే కాదు, సంపదతో పనే లేదు. అవసరానికో మంచి మాట ముందేది సాటి రాదు. ఎనకేసుకున్న ఆస్తి పైన నీ పేరే ఉండదెప్పుడు. నువ్వు చేసుకున్న పుణ్యాల ఫలమే నీదయ్యా ఎల్లప్పుడూ. నీకు ఎరుకే లేకున్నా మళ్ళీ కలవని వాళ్ళైనా ఆపదలో నా మనిషుంటే దాపుగా నిలవాలిర కన్నా. మళ్ళీ తిరిగి తిరిగి అది నిన్ను చేరుతది ఏదో రూపానా, ఇంకేదో రూపానా. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. చెట్టు సాయం చేస్తుంది వాయువునిచ్చి, మట్టి సాయం చేస్తుంది జీవనమిచ్చి, నీరు సాయం చేస్తుంది దాహం తీర్చి, నిప్పు సాయం చేస్తుంది ఆకలి తీర్చి, నింగి కూడా సాయం చేస్తుంది గొడుగై కాచి. పంచభూతాలన్నిటికీ పంచేగుణమే ఉంది. మరి మనిషికి కొంచెం కూడా లేకుంటే ఎట్లా? ఎదుటి వాళ్లకు చేసే సాయం మన ఇంటి గూటిలో పెంచుకునే పక్షి లెక్క. మనం ఎటెగిరేసినా తిరిగి మళ్ళా మనింటికే వస్తుంది. అందులోనూ మన దేశంలో ఏ పన్నులు పర్మిషన్లు అక్కర్లేని సుఖమైన పని సాయం ఒక్కటే. ఇంకా ముద్దుగా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, మనం చిన్నగున్నప్పుడు బలపానికి చింతకాయ అనుకున్నట్టే, మనం గింత ఇస్తే దేవుడింత కలిపి మనకు శానా ఇస్తాడు.
అందుకే పొద్దున లేచిన దగ్గర నుండి మళ్ళీ నిద్రపోయేదాకా చిన్నదో పెద్దదో ఏదో ఒక సాయం చేద్దాం. అదొక్కటే రేపు మనకు మన ముందోళ్లకు ఖచ్చితంగా ఉపయోగపడే నమ్మకమైన స్థిరాస్తి.
మేము తెలుగుదేశం పార్టీ తరఫున ఒంగోలు నగరంలోని 33వ డివిజన్ గాంధీనగర్ సచివాలయం దగ్గర ఉన్నాం. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి దారుణమైన పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. వృద్ధులు, వికలాంగులు కానీ ఏదైనా పెన్షన్కి అర్హులుగా ఉన్నటువంటి వారు ఎవరైనా సరే వాళ్ళు పడుతున్నటువంటి పాటలు ఇక్కడ కళ్ళారా చూస్తూ ఉన్నాం. వీళ్ళు ఒక దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. ఏమనంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇంటింటికి పెన్షన్ ఇచ్చే విధానాన్ని అడ్డుకున్నారు అని. మేము అడ్డుకోలేదు. ఇది ఎన్నికల కమిషన్, భారతదేశం సంబంధించినటువంటి ఎన్నికల కమిషన్ ఢిల్లీ నుంచి ఈ వాలంటీర్లు కూడా వైకాపా కార్యకర్తలు కాబట్టి వాళ్ళని పక్కన పెట్టి సచివాలయ సిబ్బంది 1,00,000కు పైగా ఉన్నారు, వారితోటి ఇంటింటికి పెన్షన్లు ఇప్పించమని చెప్పి ఇప్పించవచ్చు అని చెప్పి ఎలక్షన్ కమిషన్ చెప్పింది. ప్రతిపక్షాలు చెప్తా ఉన్నాయి. ఇది చెప్తా ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి పెడచెవిని పెట్టి ఈరోజు సొంత చెల్లెలే చెప్తా ఉన్నారు, మా నాన్నను చంపింది జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఓటు వేయొద్దని చెప్తున్నారు. తోడబుట్టిన చెల్లెలు మా అన్న మోసగాడు అని చెప్పింది షర్మిల నిన్న. సునీతమ్మ గారు చెప్పారు, మా అన్నకు ఓటు వేయద్దు, మా నాన్నను చంపిందే జగన్మోహన్ రెడ్డి, అతని బృందం అని చెప్పి చెప్తా ఉంది. మరి సొంత చెల్లెలు వివేకానంద రెడ్డి గారి మా హత్య కేసును అడ్డు పెట్టుకొని ఏ రకంగా 2019లో గెలిచాడో, కోడి కత్తి కేసు అడ్డు పెట్టుకొని ఏ రకంగా ఎన్నికల్లో గెలిచాడో, ఇప్పుడు 2024కి తెలుగుదేశం పార్టీ మీద చంద్రబాబు నాయుడు గారి మీద నెపం మోపుతూ వృద్ధులెవరికి ఇంటికెళ్ళి పెన్షన్లు ఇవ్వద్దని చెప్తున్నాడు చంద్రబాబు చెప్పి ఒక దుష్ప్రచారం చేస్తా ఉన్నాడు. దీనికి తార్కాణం నిన్న జోగి రమేష్ మంత్రి నిన్న శవరాజకీయం చేయబోతే విజయవాడ తన్ని తరివేశారు జోగి రమేష్ని. ఇది మాకు తెలుసు, జరుగుతున్న అంశాలను మేము గమనిస్తా ఉన్నాం, ఎందుకు చంద్రబాబు నాయుడు మీద దుష్ప్రచారం చేస్తున్నామని. వాస్తవానికి కేవలం 1900 కోట్ల రూపాయల నిధితోటి రాష్ట్రంలో ఉన్నటువంటి అందరికీ పెన్షన్లు ఇవ్వచ్చు. కానీ జనమందరూ ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులు కానీ అందరూ కూడా గమనించాల్సిన అంశం పెన్షన్దారులు కానీ 13,000 కోట్ల రూపాయలు చివరికి ఖజానా ఊడ్చిపెట్టేసి ఆయన అనుచరులు ఎవరైతే ఉన్నారో, ఖజానాదారులు ఎవరు, ఖజానా నుంచి కాంట్రాక్టర్లు ఎవరు ఉన్నారో వాళ్ళందరూ 13,000 కోట్ల రూపాయలు బిల్లులు చెల్లించుకున్నాడు. 13,000 కోట్ల రూపాయలు 20% బలవంతంగా కమిషన్స్ తీసుకున్నాడు కాంట్రాక్టర్ల దగ్గర నుంచి. 2,600 కోట్ల రూపాయలు కమిషన్ తీసుకున్నాడు. తన అనుచరులు ఎవరున్నారో, తన మనుషులు ఎవరున్నారో వాళ్ళందరికీ 13,000 కోట్ల రూపాయలు కాంట్రాక్ట్ బిల్లులు చెల్లించాడు. కేవలం 1900 కోట్ల రూపాయలు వృద్ధుల పెన్షను, వికలాంగుల పెన్షన్, మహిళల పెన్షన్ ఇవ్వడానికి మనసు రాలేదా జగన్మోహన్ రెడ్డి అని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున ప్రశ్నిస్తా ఉన్నాం. ప్రజలందరూ తెలుసుకోండి, జగన్మోహన్ రెడ్డి చిన్నాన్ని కోడి కత్తి డ్రామా అడ్డం పెట్టుకుని అట్టా గెలిచాడో, ఈరోజు వృద్ధులు, వికలాంగులు, మహిళల పెన్షన్లు అడ్డం పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారి దుష్ప్రచారం చేసి గెలవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అడుగడుగున తెలుగుదేశం పార్టీ తరఫున మేము అడ్డుకుంటా ఉన్నాం. అడుగడుగున పెన్షన్దారులు ఎవరున్నారో వాళ్ళకి మేము కావాల్సినటువంటి వసతి సౌకర్యాలు కానీ, టిఫిన్లు కానీ, భోజనాలు కానీ ఏర్పాటు చేస్తున్నాం ఆయా సచివాలయాల దగ్గర. వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా సాయశక్తి తెలుగుదేశం పార్టీ పోరాడుతుంది. ఇంటి దగ్గరికే పెన్షన్లు ఇవ్వమని చెప్పి ఈరోజు సిఎస్ ఎవరైతే ఉన్నారో చీఫ్ సెక్రటరీ, ఆయన కూడా ఆర్డర్స్ ఇచ్చినా కూడా ఆర్డర్లు అమలు కావట్లేదు, ఇక్కడ ఆదేశాలు అమలు కావట్లేదు. ఇంటి దగ్గరికి వెళ్ళి ఎవరైతే అర్హులు ఉన్నారో ముసలి వాళ్ళు కానీ మంచం మీద ఉన్న వాళ్ళు కానీ వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి ఇంటి దగ్గర ఇవ్వమంటే తెలుగు వైకాపా కార్యకర్తలు మోసుకొని వస్తున్నారు పెన్షన్దారులని. బట్టలు మార్చేసి వైకాపా కార్యకర్తలు మంచాలు పెట్టి ఈ పెన్షన్దారుల్ని, నడవలేని వాళ్ళని, వృద్ధుల్ని, వికలాంగుల్ని మంచాల మీద మోసుకొస్తూ ఎంత నీచమైన రాజకీయానికి పాల్పడుతున్నారు ఈరోజు రాష్ట్ర ప్రజానీకం చూస్తూ ఉంది. దీన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్ళి ఇటువంటి జగన్మోహన్ రెడ్డి చిన్నాన్ని చంపుకొని ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి, కోడి కత్తితోటి గాయం చేయించుకొని ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి, సొంత అక్క చెల్లెమ్మలు తల్లి వీడికి ఓటేయద్దు, వీడి దుర్మార్గుడు, మళ్ళీ ఇటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రం ఎలా ఉంటుందో మీరే ఆలోచించుకోండి అని చెప్పి కన్న తల్లి తోబుట్టువులు జగన్మోహన్ రెడ్డికి ఓటేద్దున్నటువంటి చెప్పినటువంటి పరిస్థితులు అకలింపు చేసుకొని ప్రజలందరూ తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలపండి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా ఆయా సచివాలయాల్లో ఎవరికైనా పెన్షన్దారులకు ఎటువంటి ఇబ్బందులున్నా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సదా సిద్ధంగా ఉంటారమ్మా. వ్యక్తిగతంగా కానీ మిమ్మల్ని ఇంటి దగ్గర నుంచి తీసుకురావడం కానీ తీసుకెళ్ళడం కానీ మీకు కావాల్సిన భోజన వసతి సౌకర్యాలన్నీ తెలుగుదేశం పార్టీ కల్పిస్తుందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం.
33వ డివిజన్లో ఈ సచివాలయంలో పెన్షన్లు పంచే కార్యక్రమంలో నిన్న ఒక 40 మందికి ఇచ్చి మళ్ళా అందరినీ ఎండల్లో ఇంటికి పంపించారు. ఈరోజు ఉదయం మళ్ళా అందరూ కూడా వృద్ధులంతా ఇక్కడికి వస్తే మళ్ళా ఒక 20 మందికి ఇచ్చి మళ్ళా ఇస్తామని చెప్పి మళ్ళా 2 గంటలు ఎండలో నిలబెట్టి మళ్ళా ఇప్పుడు వచ్చి ఇస్తున్నారు. ఇక్కడ ఈ సచివాలయంలో 14 మంది ఎంప్లాయీస్ ఉంటే ఇప్పుడు ముగ్గురు మాత్రమే ఉన్నారు. ఎక్కడికి వెళ్ళారు అంటే సమాధానం లేదు. అదేవిధంగా ఇక్కడ మహిళా కానిస్టేబుల్ ఉన్నారు. ఇక్కడ వృద్ధులందరినీ కూడా లైన్లో నిలబెట్టి వాళ్ళ యొక్క కార్డులు తీసుకొని వాళ్ళ లైన్ ప్రకారం పిలిచి ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఇవ్వాల్సింది పోయి వాళ్ళ మహిళా కానిస్టేబుల్ కూడా ఇక్కడ లేనందువల్ల వృద్ధులందరూ కూడా ఒకరి మీద ఒకరు పడి తొక్కిసలాట చేసుకుంటున్నారు. దీనిని మేము ఖండిస్తున్నాము. అదేవిధంగా ఈ 33వ డివిజన్లో మా తెలుగుదేశం పార్టీ తరఫున ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులకి ఎలాంటి అసౌకర్యం కలగకూడదని మంచినీళ్లు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అన్నం కూడా ఏర్పాటు చేసి వాళ్ళ యొక్క మంచి చెడులు చూడటం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులున్నా ఎవరికైనా పింఛను అందకపోయినా కూడా మాకు తెలియపరిస్తే వాళ్ళ ఇంటికి తీసుకొచ్చి పింఛను ఇప్పించేటువంటి బాధ్యత కూడా మేము తీసుకుంటామని తెలియపరుస్తున్నాం.
సచివాలయం దగ్గర జరుగుతున్న పరిస్థితులు మన వాళ్ళందరూ వివరించడం జరిగింది. ఇక్కడ వృద్ధులు ఎంతో ఇబ్బంది పడుతుంటే తెలుగుదేశం పార్టీ తరఫున మనం భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు ఏదైనా ఆపదలు ఉన్నా నీడ లేకపోయినా టెంట్లు వేసి వాళ్ళని జాగ్రత్త చూసుకోవడం జరిగింది. ఈ ఒక్క నెల ఓపీ పడితే ఎవరైతే వృద్ధులు, తాతలు, అవ్వ తాతలు ఉన్నారో వాళ్ళకి ఈ ఒక్క నెల ఓపీ పట్టినట్టయితే వాళ్ళకి 4,000 రూపాయల పెన్షన్ ఇంటికి తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇవ్వబడుతుంది. రాబోయే గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారిది కాబట్టి తప్పకుండా అందరు వృద్ధులు, వితంతువులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఈసారి సహకరించి ఈ 4,000 రూపాయల పెన్షన్ తీసుకుంటారని ఆశిస్తున్నాం.
ఈరోజు అవాతాతలకు ఇబ్బంది కలిగిన, అసౌకర్యం కలిగినందుకు మేము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా చింతిస్తున్నాము. ఇది ఒక్క తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసినటువంటి కాదు, ఇది గవర్నమెంట్ వైడ్ నుంచి ఎలక్షన్ కమిషన్ నుంచి జరుగుతున్నటువంటి కార్యక్రమం. ఏ ఎలక్షన్లు వచ్చినా 2019లో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎలక్షన్లు వచ్చినా, ఇవాళ 2024లో జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎలక్షన్లు వచ్చినా, రేపు 2029లో ఎలక్షన్లు వచ్చినా, ఎలక్షన్ల టైంలో ఏమవుద్ది, ఎవరికి మంత్రులకు కానీ ప్రతిపక్షానికి కానీ వీటి మీద ఎలాంటి అధికారం ఉండదు. ఈ నిర్ణయం అనేది ఎలక్షన్ కమిషన్ తీసుకుంటుంది. అంతేగాని వాలంటీర్లు అనేటటువంటిది ఎలక్షన్ కమిషన్ చెప్పిన నిర్ణయం. వాలంటీర్లు ఎవరిని కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేయొద్దు. సచివాలయ ఉద్యోగుల చేతనే ఇంటింటికి పంపించి ఇవ్వమని చెప్పి తీసుకున్నటువంటి నిర్ణయం అనేది ఇది ఎలక్షన్ కమిషన్ నిర్ణయం. అదేవిధంగా మీరు ఈ ఒక్కసారికి సహకరించండి. రాబోయే గవర్నమెంట్ తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు 4000 రూపాయల పెన్షన్ ఇస్తారన్నారు. మీరు అందరూ కూడా ఈ ఒక్క 2 నెలలు మాకు సహకరిస్తే నెక్స్ట్ జూన్ నుంచి మీకు 4000 రూపాయల పెన్షన్ వస్తుంది. అదేవిధంగా బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి కూడా 50 సంవత్సరాలకి 4000 రూపాయల పెన్షన్ వస్తుంది. అదేవిధంగా మహిళలకు కూడా 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళకు కూడా నెలకు 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయల పెన్షన్ కూడా వస్తుందని చెప్పి తెలియపరుస్తున్నాం. కాబట్టి ఈ అసౌకర్యం అనేది తెలుగుదేశం పార్టీ వలన జరిగింది కాదు, ఎలక్షన్ వలన జరుగుతుంది అనేది కానీ ప్రతి ఒక్కరూ అవాతాతలు గమనించవలసిందిగా కోరుతూ సహకరించవలసిందిగా కోరుతున్నాం.